హాయ్ అండి, నమస్తే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు డైలీ వ్లాగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మన పల్లెటూరులో మీ అంజలి ఏం చేసిందో చూసేయండి. పేడతో కలాపు జల్లి చక్కగా ముగ్గేసుకొని పెద్ద ముగ్గులు నీట్గా ఉంచుకుందామంటే వారం రోజుల నుంచి డైలీ వర్షం పడుతుంది ఫ్రెండ్స్. పక్షులు చూసారా ఎలా అరుస్తున్నాయో? ఈ వర్షం వల్ల నాకైతే కుదరట్లేదనమాట పేడతో కలాపు చల్లటం. కానీ ఉత్తి నీళ్లు చల్లడం కన్నా నాకు పెండతో కలాపు చల్లితేనే బాగా ఇష్టం అనమాట. ఏం చేద్దాం, ఈ వర్షం డైలీ అట్లా ముగ్గేయటం, ఇట్లా వర్షం పడడం. ఈరోజు కూడా పక్షులు అసలు మాట్లాడనివ్వట్లేదు ఫ్రెండ్స్. ఈరోజు కూడా నేను ముగ్గేసా, కానీ వర్షం టపటపా పడి లైట్గా పై పైన అయితే కొట్టుకుపోయిందనమాట. నాకు డిజైన్ ముగ్గులు వేయడం అయితే వచ్చు, కానీ చుక్కల ముగ్గులు అంత ఇదిగా రాదు ఫ్రెండ్స్. కానీ ఇంకా మ్యారేజ్ అవ్వకముందు అయితే, పిల్లలు పుట్టకముందు, మ్యారేజ్ అయిన తర్వాత కూడా కొంచెం ముగ్గులు అంటే ఇంట్రెస్ట్ ఉండి పుస్తకాల మీద పెన్సిల్తో వేసుకొని అది అట్లా పెద్ద పెద్ద ముగ్గులు పెన్సిల్తో వేసుకొని అప్పుడు అరుగు మీద వేసుకునేవాళ్ళం అనమాట. కానీ పెళ్ళయ్యి ఇంకా ఈ పిల్లలు పుట్టిన తర్వాత అసలు ఆ ముగ్గుల మీద ఇంట్రెస్ట్ అనేది పోయింది. ఎందుకంటే టైం ఉండట్లా, వీళ్ళకి చేయటం, ఇంట్లో చేయడం, ఇవన్నీ పనులలో టైం అయితే ఉండట్లేదు. మళ్ళీ ముగ్గులు అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. చిన్న చిన్నగా మళ్ళీ చుక్కల ముగ్గులు అయితే నేర్చుకుంటున్నా అనమాట. ఇంకా బుక్ ఒకటి పెట్టుకుంటా, ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తా. బుక్ పెట్టుకొని మెలకల ముగ్గులు, చుక్కల ముగ్గులు, మొత్తం పెద్ద పెద్ద ముగ్గులు కూడా వేసి నేర్చుకొని మీకు మన రొటీన్ డైలీ వ్లాగ్లో టూ డేస్కి ఒకసారి అయినా మంచి ముగ్గులు అయితే చూపించేస్తాను. మా మా వీడియోలు నచ్చినాయా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేసి అంజలి పల్లెటూరు వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా అయితే చూడండి ప్లీజ్. మీరైతే బిడ్డ అంజలిని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నా వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా మీరు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయాలి. ఇంకా ఒక్క ప్రశ్న ఏంటంటే, మీ సైడ్ వర్షం పడుతుందా ఫ్రెండ్స్? మా సైడ్ అయితే డైలీ పడుతుంది. మొక్కల సీజన్ అయితే వచ్చేసింది. ఇంక నేను ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తా, నర్సరీలకు వెళ్తాను. ఇంకా మా చుట్టుపక్కల, మాది పల్లెటూరే కాబట్టి వదిన, చిన్నమ్మ, అమ్మమ్మ అని అందరూ ఉంటారు కదా, వాళ్ళ ఇళ్ళకి కూడా వెళ్ళి ఏమేమి మొక్కలు ఉన్నాయో చూసుకొని మొక్కలు అయితే తెచ్చుకుంటాను అనమాట. డ్రాగన్ ఫ్రూటు ప్లాంట్ వేసి నేను వన్ ఇయర్ దాటిపోయింది ఫ్రెండ్స్. కానీ నేను తెచ్చినప్పుడు చిన్నది కిందకుంది. ఇంకో ఇగురో లేదంటే అది పూత మొగ్గో తెలియదు, కానీ చిన్నగా అయితే వస్తుంది. ఈసారి జాగ్రత్తగా చూస్తున్నా. కోళ్ళు పొడుతున్నాయి చూసారా, మధ్యలో కోళ్ళన్నీ పొడి చేసినాయి. చిన్నది వేస్తే నాలుగైదు స్టెమ్ములు అయితే వచ్చినాయి, కానీ ఈసారి జాగ్రత్తగా పెంచాలనుకుంటున్నా. అది ఎదుగుదల లేదు, కొంచెం ఏం చేయాలో చెప్పండి. ఎరువైతే వేస్తున్నా కానీ అయినా కానీ అది అంతే ఉంటుంది. ఇది తెలుసు కదా, నాగచెముడు నడుము నొప్పి, కాళ్ళు నొప్పులు ఉంటే దాన్ని పాలు నెయ్యి రాస్తే నడుము నొప్పి మొత్తం తగ్గిపోయిద్ది అనమాట.
ఇంక ఈ వర్షాకాలం మొక్కలన్నీ ఎంత పచ్చగా ఉంటుందో వాతావరణం. ఇంక ఈ సీజన్ అంతా మన పల్లెటూరులో అయితే బాగా యూజ్ చేసుకుంటారు. ఎందుకంటే ఇంకా కూరగాయ పాదులన్నీ మన ఇళ్లలోనే పెంచుకొని ఆర్గానిక్గా తింటారనమాట. ఇంకా మార్నింగ్ పని అయితే అయిపోయింది. చేపలు అన్నీ వచ్చారు. ఫిష్ అయితే తీసుకుందాం, ఇప్పుడు కర్రీ చేసేద్దాం. చింత చిగురు చేపలు, చిన్న చేపల కర్రీ దగ్గరికి గట్టిగా వండానమాట. సూపర్ టేస్ట్ ఉండిద్ది. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ప్రాసెస్ ఏంటో మీకైతే ఇప్పుడు చూపించేస్తా. వచ్చేయండి, ముందు చేపలు తీసుకుందాం.
చేస్తున్నా. అర కేజీలు ఉండవు, అర కేజీలు ఉండవు అసలు మన దగ్గర.
మా కేజీకి నాలుగే వచ్చినాయి.
నాలుగు వచ్చినాయా? ఒకసారి చూపి, ఫోన్ పెట్టి పెట్టు, గిన్నెడు వచ్చినాయి.
ఇగో అయ్యి బాగా నీళ్ళల్లో ఊరబెట్టి బరువు రావడానికి అటు చేసుకుంటూ వస్తున్నావు నువ్వు.
దాని చిల్లులు కూడా లేవు.
చూసిన మా శాంతే, అట్టయితే బరువు వస్తాయని
బాగా వస్తాయని. ఆగు, ఆడ
ఒక్కొక్క కవర్ పట్టు. చాలా ఎక్కువ ఉన్నాయా? ఇంకా నయ్యం. మళ్ళీ ఇప్పుడు నువ్వు కొసరేయాలి. చాలా ఎక్కువ ఉన్నాయంట, చాలా.
అంతే. ఎంతంట కేజీ?
వంద అంట అన్నా, నీళ్ళలో వేసి వేస్తాను రా అన్న. అగ మళ్ళీ గిన్నె.
దాంట్లో రెండు వచ్చినాయి మళ్ళీ. దాంట్లో రెండు పోయినాయి దీంట్లో.
వేయాలి ఇప్పుడు ముగ్గురికి మూడు గుప్పిళ్ళయి. వాయమ్మో బీడీలు రాజు. ఏయిరా శాంతి, రెండు కవర్లు. అబ్బా రెండు కేజీలు శాంతికి ఒక కేజీ, మాకు ఒక కేజీ. మొత్తం వంపుకొచ్చిండి. అయ్యి ఎక్కడికి వచ్చినాయి ఇప్పుడు? ఓకే ఓకే ఓకే, గట్టిగా ఉన్నాయి కానీ ఫ్రెష్గా. ఏం చేపలు ఇవి? సందమామ పరిగలా,
ఎల్ల పరుగులు, ఎల్ల పరుగులు,
ఎల్లం పరిగలా? సందమామ పరిగలు అంటే ఏంటయ్యా?
చదమా పరుగులు
సందమామలు అన్నాయి, ఎల్లమ్మాయి అన్నాయి.
కాదు, సందమామ పరిగలు అంటే బారుగా ఉంటాయి కదా పెద్దమ్మ.
బాగుంటాయి, బాగా ఉంటాయి. కానీ ఈ చేసే పని చెడిపోతే నాకు భయం.
ఎల్లం పరిగలు ఇవి. చేపలు అయితే క్లీన్ చేసి ఇంటి దగ్గర పెట్టా. చించిగిరి కోసం వచ్చా ఫ్రెండ్స్. చింత చిగురు కోసుకొని ఎల్లం పరుగులు చిన్న చేపల్లో చింత చిగురు వేసేసేసి ఫ్రై చేసేసుకుందాం. సూపర్ ఉండిద్ది. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. చింత చిగురు అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు పెద్దమ్మ వండిద్ది, మామూలుగా ఉండదు అసలు చేపల కూర. కానీ వీళ్ళు వండినట్టు మనం ఎక్కడ వండుతాం ఫ్రెండ్స్? మనం వచ్చిన స్టైల్లో మనం వండుతాం. పెద్దమ్మ వాళ్ళు ఈసిపురి పెద్దమ్మ అని ఒకటి ఉంది మా పెద్దమ్మ.
ఒకటేటి నీ బొంద.
ఈసిపురి పెద్దమ్మ అని మా పెద్దమ్మ ఉంది, సామ్రాజ్య పెద్దమ్మ. సూపర్ వండుతారు కర్రీ, చింత చిగురు వేసి చిన్న చేపల కర్రీ. ఏ స్టైల్లోనే నేను వండుతా, చూసేయండి.
మంచిది.
చింత చిగురు
వెయ్యి చూద్దాం. ఎంత
చింత చెట్టు కూడా ఇక్కడే ఉంది.
వంద.
కేజీయా?
ఉమ్.
చేపలు ఆయన ఇక్కడ పెట్టి బుట్ట మేము చించీరు కొత్తంటే ఎగబడుతుంటాం మాకు లేకోకుండా. మాకంటే ఫస్ట్ అయ్యాను గబగబా చేపలు అమ్ముకోకుండా జేబుల నిండా గుక్కుంటున్నాం చింత చిగురు కోసుకొని. మాకైతే కొంచెమే దొరికింది ఫ్రెండ్స్, కానీ నేను ఈ చింత చిగురు బద్దు చింత చిగురు కొంచెం ఇంకొక వేరే వెరైటీ తెస్తాను అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, అదేంటో మీరు చూడండి. ఇప్పుడైతే చేపలు క్లీన్ చేసుకుందాం వచ్చేసిన ఇంటికి. ఈ చిన్న చేపలు పరిగెలు చేయడం ఎంత కష్టంగా ఉంటుందో, తినడానికి అంత ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉండిద్దండి. కానీ నేను చేపలు చిన్న చేపలు బాగా చేస్తా. అది కేజీ అయినా రెండు కేజీలు అయినా చాలా ఓపికగా కూర్చొని క్లీన్గా నీట్గా చేస్తాను అనమాట. బావ అయితే అసలు చిన్న చేపలు కూర్చొని కూడా కూర్చోడు, నడుము నొప్పి వచ్చిద్దంట, అంతసేపు చేయలేను అంటారు. పెద్ద చేపలు మాత్రం చక్కగా చేసిస్తారు నాకు. చిన్న చేపలు నేను, పెద్ద చేపలు బావ చేసేదైతే. చూసారా ఎలా చేయాలంటే, ఫస్ట్ చేపని తల కోసేయాలి, తర్వాత తోక కోయాలి, తర్వాత సైడ్లు చేతితో తీయాలన్నమాట. ఎందుకంటే ఆ సైడ్ ఉన్న ఏకలు కొడవలతో తీయడం కుదరదు, చిన్న చేపలు కాబట్టి. మధ్యలోదంతా ఒత్తేసేయాలి. ఇప్పుడే ఒత్తేసుకున్నాం అనుకోండి, మధ్యలో జన అదంతా చేపలు చేసుకునేటప్పుడు ఏమైనా ఉంటే పోతుంది అనమాట, ఈజీగా ఉంటుంది అప్పటికి. అట్లా చేయాలి. తలా తోక కోసి ఈకలు తీసేసేసి మధ్యలో ఒత్తేసి మొత్తం ఒక గిన్నెలోకి అయితే వేసుకొని ఇప్పుడైతే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇంకా వాటర్ పోసేసుకొని వాటిని చిన్నగా బండ మీద అయితే వేసి రుద్దాలన్నమాట. మీరు బండ దగ్గర మళ్ళీ ఏంటక్క నీళ్ళు నీళ్ళుగా బురద బురదగా అనొద్దు, మాదంతా మట్టిల్లు, రేకులిల్లు, చుట్టూ అంతా మట్టే ఉంటుంది. అక్కడైతే గ్రావెల్ తోలినప్పుడు మట్టి అయితే తోలించుకుందాం అనుకుంటున్నాం, కానీ టైం పట్టిద్ది, ఇంకా ఇల్లు కట్టుకోలేదు కాబట్టి. ఇంకా గ్రావెల్ అంతా తొలిచ్చి అక్కడ వరల్ది రౌండ్గా ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ ఒకటి వేయించుకుందాం అనుకుంటున్నా. గిన్నెలు రుద్దుకోవడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది అక్కడ. అదంతా చేయడానికి కొంచెం డబ్బులు కావాలి, టైం అయితే పట్టిద్ది, అనుకున్నంత తొందరగా అయితే అవ్వదు మాలాంటి వాళ్ళకి. అందుకే మీరైతే బ్యాడ్ కామెంట్ పెట్టకండి. చేపలు అయితే చేసేసా. ఇంతలోకే సింబా చూడండి ఫ్రెండ్స్, అసలు నేను చేపలు చేస్తుంటే ఎగిరి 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 అరుతుంది. ఎందుకంటే మన కోళ్ళు ఉన్నాయి కదా, కోళ్ళకి నేను ఎక్కడ చేపలు వేస్తాను అని మన సింబాగాడు ఈడే, మీకు అప్పుడప్పుడు చెప్తా ఉంటాను కదా, అసలు ఎంత అరుపు అరుస్తుందో, దానికి పెట్టకుండా మొత్తం కోళ్ళకే వేసేస్తానని పెద్ద పెద్దగా అరుతుంది. ఆ సౌండ్ మీరు వినలేరు, అందుకే వినిపించట్లేదు అనమాట. దీనికి వేయకుండా మనం తింటామా చెప్పండి? కుక్కను పెంచుకున్నప్పుడు మనతో పాటే కుక్క కూడా ఒక మనిషి అనమాట, దాని ఫుడ్ దానికే ఉంటుంది మాతో పాటు సమానంగా. చూడండి ఇప్పుడైతే క్లీన్ చేసేసుకొని ఉప్పు కూడా ఒకసారి వేసి మొత్తం క్లీన్ చేసుకోవాలా. వాటికి కావాల్సినంత మిక్సీ పట్టుకున్నా, అవి ఏమేంటి ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్తా మీకు ఒక్కొక్కటి. ఇదిగోండి మొత్తం ఉప్పు వేసి క్లీన్ చేసేసుకొని మనం కర్రీ చేసుకునే గిన్నెలోకి అయితే వేసేసుకున్నాం, మూకిళ్ళలోకి వేసుకొని ఇప్పుడు దానిలో కొంచెం పసుపు, కొంచెం రెండు స్పూన్లు ఉప్పు అనమాట, రెండు స్పూన్లు కారం, తర్వాత సరిపడా ఉప్పు. ఎందుకంటే దీంట్లో ఒక చిన్న టెక్నిక్ ఉంది, మీకు చెప్పాను కదా. చింత చిగురికి వెళ్ళినప్పుడు కొంచెమే దొరికింది. ఇదేంటది అనుకుంటున్నారు, మనం ఫస్ట్లో తురుముకొని మామిడికాయ తురుము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు నుంచి స్టార్ట్ చేసేసి అప్పుడే చింత చిగురు అయితే అదే దొరికింది ఫ్రెండ్స్. ఆ చింత చిగురు పులుపు సరిపోదు కాబట్టి దానికి ఈ మామిడికాయ తురుము అయితే వేసా. ఇంకా సరిపడా ఆయిల్ పోసుకున్నా. మామిడికాయ తొక్కుతో చేసుకున్నా కానీ చిన్న చేపల కర్రీ సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనం చింత చిగురు మామిడికాయ తురుము వేసాము. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీగా ఉండిద్ది, గట్టిగా వండుతా, స్కిప్ చేయకుండా అసలు చూడండి. ఒక్కసారి మీకు అవైలబుల్గా ఉంటే ఎట్లా చేసుకోండి. మొత్తం మ్యాష్ చేసుకోవాలి, మొత్తం ఇప్పుడు కలిపేసుకోవాలి. మనం చేపల కూర కలిపేటప్పుడే సగం కుక్ అయిపోయిద్దంట. మీకు ఈ విషయం ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్? హాఫ్ కుక్ అయిపోయిద్దంట మనం కలిపేసేసేటప్పుడే, మసాలా అన్నీ వేసినప్పుడే. మిగిలిన హాఫ్ మనం ఉడికించేటప్పుడు అయితే ఉడికిద్దట. ఇప్పుడు ఇదంతా కలుపుకొని వాటర్ పోసుకోవాలి. చింతపండు యూజ్ చేయట్లే ఇక్కడ మనం, చింత చిగురు మామిడికాయ తురుము, అందుకని సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. ఓ ఎక్కువ పోసేసుకోకూడదు, మీకు పులుసు కావాలనుకుంటే ఎక్కువ పోసుకోవాలి. మనకి పులుసు వద్దు, ఫ్రై లాగా గ్రేవీ లాగా కావాలి. గ్రేవీ కూడా కాదు, ఇంకా గట్టిగా కావాలి. అందుకే సరిపడా అయితే వాటర్ పోసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు కరెంట్ లేదు ఫ్రెండ్స్, కరెంట్ లేదు, ఇంకా వర్షం పడుతుంది. అసలు అంతా ఎట్లా అంటే అట్లా ఉంది ఈ వర్షాకాలం మాకైతే. ఉడకటం అయితే స్టార్ట్ అయిపోయింది కర్రీ. ఇంకా అప్పుడప్పుడు మూత తీసుకొని చూస్తూ ఉండాలన్నమాట ఎక్కడి వరకు వచ్చిందని. గంట అయితే పెట్టకూడదు, ఇప్పుడు ఇంకా లూజ్ లూజ్గా స్టార్టింగ్ కాబట్టి ఒకసారి గంట పెట్టి తిప్పా. తర్వాత నుంచి మనం ఇట్లా కళాయి పట్టుకొని ఇట్లా చేత్తో అటు ఇటు ప్రెస్ చేసుకున్నట్లు తిప్పాలి అంతే. అంతేగాని కర్రీ అయితే కలపకూడదు. కలిపితే ఇంకా చేపల ముక్కకు ముక్క అంటకుండా ముద్దకు ముక్క నంచుకుని తినాలనుకుంటున్నాం మనం. అందుకే గంట పెట్టకుండా చక్కగా ఇట్లా ఇట్లా అనుకుంటూ వండేసుకోవాలి కర్రీ అంతా. చూసారా ఫ్రెండ్స్, దగ్గర పడిపోయింది, ఆయిల్ కూడా పైకి వచ్చింది. అలా ఆయిల్ పైకి వస్తేనే మన కర్రీ ఏ కర్రీ అయినా సరే పర్ఫెక్ట్గా ఉడికినట్టు అనమాట. ఎమ్మి ఎమ్మి చూస్తుంటే నిజంగా నాకు నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. నిన్న చేశాను ఫ్రెండ్స్ ఈ కర్రీ మొత్తం, నిజం చెప్తాను నాలుగు సార్లు తిన్నా, నేనే తిన్నా కూర అంతా. బావ అయితే పెద్ద చేపలు ఇంట్రెస్ట్గా తింటారు, నాకైతే చిన్న చేపలు అంటే పిచ్చి. ఇదైతే హోల్ గరం మసాలా, చెక్క లవంగాయలు యాలుక్కాయలు ధనియాలు ఇంకా ఆలుక్కాయలు అన్నీ వేసి ఇంకా నూరుకున్నాం మొన్న మిక్సీలో మెత్తగా. చెప్పాను కదా పది రోజుల వరకు ఆ పొడి చేసుకొని పెట్టుకుంటా హోల్ గరం మసాలా ఇంకా అది జీలకర్ర మొత్తం కలిపి పెట్టేసుకొని ఇదే వేస్తాను అనమాట. పొడి వేసిన తర్వాత ఒక పది నిమిషాలు గ్యాస్ మీద అలా పెట్టుకొని మగ్గనివ్వాలి. తర్వాత చూస్తే ఉంది నా సామిరంగా, నేను చింత చిగురు మామిడికాయ తురుము వేసానని అదే వేయాలనుకోకండి. చింత చిగురుతోనైనా ఇదే ప్రాసెస్, మామిడికాయ తురుముతోనైనా ఇదే ప్రాసెస్. చింతపండు బదులు ఇవి రెండు యూజ్ చేస్తే, బదులు అని కాదు, టేస్ట్ సూపర్ ఉంటుంది. మీకు టేస్ట్కి కావాలనుకుంటే ఇవే చేయాలన్నమాట. రెడీ అయిపోయింది కర్రీ అయితే. ఇంక ఇప్పుడు కర్రీ వండి అన్నం తినేసేసి విస్సన్నపేట అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది మా ఊరు స్టేజ్ దగ్గర నుంచి లోపల నుంచి ఇంటి దగ్గర నుంచి వెళ్ళాలి, చాలా దూరం ఉండిద్ది. కొత్తగా ఎవరైనా రావాలంటే ఇంకా ఇల్లులు కనిపించట్లేదు ఏంటా అసలు ఇదేనా కాదా అని కన్ఫ్యూజ్ అవుతారు. కానీ ఇదే లోపలికి తాడి చెట్లు చెరువులు అవి ఉంటాయి అన్నమాట. అదంతా దాటుకొని స్టేజ్ దగ్గరికి రావాలి మేము. మా ఊర్లో నిజంగా మామూలుగా అయితే ఏమి దొరకవు. విస్సన్నపేట కానీ నరసాపురం కానీ వెళ్ళాలి. స్టేజ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక సైడ్ అంతా వరి పొలాలు, కరేత చల్లారు ఫ్రెండ్స్, ఇంత ఇంత వచ్చినాయి మొలకలు. ఇటు సైడ్ మామిడి తోటలు ఎక్కువగా ఉంటాయి. బాగుంటుంది అసలు మా ఊరంతా పచ్చటి ప్రకృతి, పల్లెటూరు కదా. ఇటు నరసాపురం, ఇటు అయితే విస్సన్నపేట. ఇప్పుడు మనం విస్సన్నపేట వెళ్తున్నాం, పిల్లలకి కొంచెం షాపింగ్ చేయాలని చెప్పి విస్సన్నపేట అయితే వెళ్ళి షాప్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇది సూపర్ మార్కెట్ ఫ్రెండ్స్. విస్సన్నపేటలో అంటే లలిత సూపర్ మార్కెట్ ఉండేది మాకు, ఇంకా కొంచెం ఎదరికి వెళ్తే అది ఇప్పుడు కొంచెం లాంగ్ అయిపోతుంది. ఇక్కడ కూడా కొత్తగా పెట్టారనమాట ఈ సూపర్ మార్కెట్. నేను టూ టైమ్స్ వెళ్ళాను, ఇంకా బెటర్ అనిపించింది. జామెంట్రీ బాక్సులు అడిగాను అనమాట సిస్టర్ని. జామెంట్రీ బాక్సులు అయితే ఉన్నాయి కానీ మనకి డీకోణం, త్రిభుజం, స్కేలు అవన్నీ కలిపి ఉన్నాయి అయితే లేవంట. సర్లే మిగిలినవి అన్నా తీసుకుందామని చెప్పి షాప్ మొత్తం తిరిగేసా. మొత్తం ఏ ఏ దానిలో ఏముందో అన్నీ చూసుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం. నాతో పాటు మీరు కూడా చూస్తారని చెప్పి బావ అయితే వీడియో తీస్తున్నారనమాట. నేనైతే ఒక జీలకర్ర ప్యాకెట్, ఒక తాలింపు గింజల ప్యాకెట్ తీసుకున్నా. గుర్తు తెచ్చుకుంటున్నా సడన్గా ఇట్లా విస్సన్నపేట వెళ్ళినప్పుడు ఇంట్లో ఏమేమి అయిపోయినాయా. ప్రత్యేకంగా మనం ఇంట్లో సరుకులకి వెళ్ళింది అది వేరు, ఇప్పుడు పిల్లల బుక్స్కి సంబంధించిన షాపింగ్ కాబట్టి ఇంకా సూపర్ మార్కెట్ అంటే అన్నీ ఉన్నాయి. అందుకని జీలకర్ర తాలింపు గింజలు తీసుకున్నా. ప్యాడ్లు అడిగా పిల్లలకి. ఇంక ఇక్కడ ఏం అడిగినా కానీ చూసుకో అక్క అన్నారు. ఇంకా సరే అటు ఇటు మనకేం తెలుసు, మొత్తం ఒకసారి రౌండ్ వేసి అయితే చూస్తున్నా. ఇంకో ప్యాడ్లు అయితే తెచ్చిచ్చారు ఆ సిస్టర్, అడిగాను అనమాట. ఇంకా ప్యాడ్ ఎంత పడింది అనేది నేను చెప్తాను మీకు లాస్ట్లో. ఇంక వీడియో తీసుకుంటానని ఇక్కడ అడిగితే తీసుకోమన్నారు. చెప్పాను నేను గతంలో కూడా రెండుసార్లు వచ్చానని. ఇంకా బావ అయితే బాటిల్ చూడమన్నారు. ఆ బాటిల్ చూడు ఒకసారి అంటే బాటిల్ అయితే బాగానే ఉంది, పైన క్లిప్ తీసేదనమాట. కానీ అంత చిన్న బాటిల్ మన పిల్లలకైతే సరిపోదు. బాటిల్ చూస్తే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అట్లా ఉన్నాయి. వామ్మో దేవుడా అనిపించింది నాకు. వీళ్ళు వెళ్ళేది గవర్నమెంట్ స్కూల్కి. సర్లే మన ఊర్లో తీసుకుందాంలే, ఫిఫ్టీ రూపీస్ లోపు ఉంటాయి బాటిల్స్, పెద్ద బాటిల్స్ వస్తాయి అవి అయితే చాలే అని చెప్పి ఏం చేద్దాం, మనకు అదే మన ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళ షాపింగ్ ఫ్రెండ్స్.
పేస్ట్ అయితే ఒకటి తీసుకున్నా. ఎప్పుడు మేము డాబర్ రెడ్ పేస్ట్ వాడతాం. అయితే బాగా కోల్గేట్ తీసుకోమన్నారని నేనైతే కోల్గేట్ సాల్ట్ తీసుకున్నాను అనమాట. పెద్దది చూడమన్నారు, పెద్దది త్రీ ఫిఫ్టీనో ఏమో ఉంది. అయితే నా చేతిలో ఉన్నదైతే హండ్రెడే, హండ్రెడ్ రూపీస్ తీసుకున్నా. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ తీసుకున్నా కానీ ఈ పిల్లలు అసలు పేస్ట్ కానీ పౌడర్ కానీ ఏది ఉంచరనమాట. మొత్తం నేలపాలు చేసేస్తారు, నొక్కేస్తారని చెప్పి అది సరిపోనే తీసుకెళ్తా ఉంటా. అయిపోయినప్పుడల్లా అయిపోయినప్పుడల్లా చిన్న చిన్నగా చేస్తా షాపింగు. అయితే పౌడర్ అయితే పాండ్స్ వాడతామండి, కానీ అప్పుడప్పుడే రాసుకుంటా. అది కూడా నేనైతే ఏం యూజ్ చేయను. పాండ్స్లో శాండిల్ అంటే గంధం ఫ్లేవర్లో ఉంటుంది చూడండి, అదైతే వాడేదాన్ని. అవి వాటి కోసం వెతుకుతున్నా, అదైతే ఇక్కడెక్కడా కనిపించలే. సర్లే అని బ్రింజాల కలర్లో ఉందిగా ఇది, ఆ పాండ్స్ అయితే తీసుకున్నా. అయితే బాగా ఫస్ట్ టైము స్ప్రే తీసుకుందామన్నారు. ఆ స్ప్రే ఎట్టుండిద్దో కూడా నాకు తెలియదు అసలు. నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, ఎప్పుడు వాడలేదు, చూడలేదు కూడా స్ప్రే. అయితే నేను నేను చూడలేదు. అక్కడ ఒక అన్నయ్య ఉంటే అన్నయ్యని అడిగాను అనమాట, స్ప్రే బాటిల్ చూపించమా స్ప్రే బాటిల్ చూపించమని అడిగితే ఆ బ్రదర్ అయితే అటు ఉన్నాయి అని చెప్పారు. వెళ్ళామన్నమాట. వెళ్తే అక్కడ ఫాగ్ అని అడిగా నేను, ఏది బాగుండిద్ది అని నేను అడిగితే ఫాగ్ బాగుండిద్ది అన్నారు. సర్లే చూద్దాం, బాగా ఆనందాన్ని ఎందుకు కాదనాలని చెప్పి వెళ్తున్నా. ఈలోపు ఆయన మొత్తం ఎటు నుంచి అటు నుంచి తీసేస్తున్నారు వీడియో, ఎందుకంటే మొత్తం మీకు చూపించాలంట. మన యూట్యూబ్ ఫ్యామిలీ చూస్తారే, తీ తీని నన్ను నేను తీస్తాగా, నువ్వు మామూలుగా వెళ్ళిపో అన్నారు. సర్లే అని ఫాగ్ బాటిల్ దగ్గరికి వెళ్ళి తీస్తే దాని మీద three fifty three fifty three hundred పైనే ఉన్నాయి, కానీ లోపలైతే లేదు. వామ్మో ఇంత రేటు పెట్టి నీకు స్ప్రే తీసుకోవాలా అని చెప్పి అక్కడ ఉన్న అన్నీ అడిగారు. ఏంటంటే యూట్యూబ్ ఛానల్ అని చెప్పా. ఓ మేము కూడా వస్తాంగా, నేను కూడా చూసుకుంటా అని చెప్పి హాయ్ చెప్ప హాయ్ చెప్తా అంటే సర్లే అని బావ అయితే వీడియో తీశారు. ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తా, నాకు పెద్ద ఫోన్ ఉంది, ఛానల్ ఏంటని అడిగితే Anjali palleturu vlogs అని చెప్పా. ఫాగ్ అయితే అది రెడ్ది తీసుకోమ్మా బాగుంటుంది అని చెప్పారు ఆ అన్నయ్య. అయితే చిన్నది తీసుకున్నా రెడ్, మరి అది ఎంత పడిందో నేనైతే దాని మీద చూడలేదు, కానీ అంతకంటే చిన్నది లేదు ఇక తీసుకోవడానికి. అందుకే అదే తీసుకొని మొత్తం షాపింగ్ చేసేసి కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. వీళ్ళైతే ఏమనలేదు. ఆ చిన్న పాపను చూసారా స్పెట్స్ పెట్టుకొని, ఆ పాప ఛానల్ అడిగితే మన ఛానల్ పేరు చెప్పా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారనమాట. ఏ ఊరు అని అడిగితే నరసాపురం అని చెప్పాను అనమాట. అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే కొన్ని షాపులకి వెళ్ళినప్పుడు వాళ్ళు వీడియోలు కూడా తీసుకొని ఇవ్వరు. మన వాళ్ళకి చూపిద్దామని నాకేమో ఏటన్నా వెళ్తే మీకు అన్నీ చూపించారని అదొక ఇంట్రెస్ట్ అనమాట, ఏదైనా మీతో షేర్ చేసుకోవాలని. తర్వాత నేను వేరే షాప్కి వెళ్ళా, ఆ షాప్లో ఏం జరిగింది మీకు చెప్తా. ఈ షాప్లో అయితే ఇంతవరకు షాపింగ్ అయిపోయింది. మొత్తం తీసుకొని ఇక్కడ బిల్లు ఫోర్ ఫార్టీనే ఎంత అయిందనమాట.
ఇంక ఈ సిస్టర్ నన్ను అడిగారు, ఇటు చూస్తుంది చూసారా, ఆ సిస్టర్ అడిగారు మీది ఏ ఊరు అని అడిగితే ఎట్లా అని చెప్పా. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది అన్నారు. నేను చూసినట్టుంది, మీదే విలేజ్ అంటే మాది మారేమండ దగ్గర గౌరంపాలెం అని ఇటు గౌరంపాలెం అని చెప్పారు. ఓహో గౌరంపాలెం అయితే అప్పుడప్పుడు మేము పనికి వస్తామండి, ఇంకా అప్పుడు చూసుంటారు అనుకో అని చెప్పా. ఇంకా అక్కడ నుంచి ఇది సెంటరు, మా విస్సన్నపేట సెంటరు. మేము విసనపేటకి వెళ్ళినప్పటి నుంచి వర్షం స్టార్ట్ అయింది, జల్లు పడతా ఉంది. ఇంకా ఆ జల్లులోనే వెళ్ళిపోయా. అక్కడ జామెంట్రీ బాక్సులు, అంబ్రెల్లాలు, గొడుగులు గొడుగులు అడిగాం కదా మనం, అవి ఏమి లేవన్నమాట. అందుకే వేరే షాప్కి అయితే వెళ్తున్నా. అక్కడ ఎప్పుడు వెళ్ళేది రాజా ఫ్యాన్సీ, పూజ ఫ్యాన్సీ ఇట్లాంటి వాటికి అయితే వెళ్తా. ఈసారి ఇంక వర్షం పడటం వల్ల దగ్గరలో ఏ ఫ్యాన్సీ ఉంటే ఆ ఫ్యాన్సీ, స్వాతి ఫ్యాన్సీ బుక్స్ అని ఉంది, మనకు కావాల్సింది కూడా బుక్ షాపే అని చెప్పి అక్కడికి వెళ్తుంటే అక్కడ ఒక సిస్టర్ ఉండి వీడియో తీయొద్దు అన్నారు. అడిగాడు అనమాట బావ, వీడియో తీసుకోవచ్చా అని అడిగితే వీడియో తీయొద్దని చెప్పారు. సర్లే వాళ్ళ షాప్ అంకుల్ అయితే ఏమనలేదు, అక్కడ సేల్స్ గర్ల్స్ ఉంటారు కదా, ఆ సిస్టర్ అయితే వద్దన్నారు. వీళ్ళతో నాకు వాదన ఎందుకు, ఇక్కడ తీసినా తీయకపోయినా నేను ఏ వీడియో ఇంటికి తీసుకెళ్ళి చూపించినా కానీ నా ఫ్యామిలీ చూస్తారని చెప్పి బయటకైతే వచ్చేసా. అంబ్రెల్లా ఒకటి తీసుకొని ఇంకా అక్కడ జామెంట్రీ బాక్సులు కూడా తీసుకున్నా. ఇదైతే పెద్ద గొడుగు ఫ్రెండ్స్, చాలా పెద్దగా వచ్చింది. మీకు చూపించాలి నేను ఏదైనా మా ఫ్యామిలీకి, అందుకే చూడండి ఎంత పెద్దగా ఉందో గొడుగు. బావ అయితే పెద్ద గొడుగే తీసుకోమన్నారు, అటు ఇటు చినుకు కూడా పడకూడదంట. అది వచ్చేసి మూడు వందలు పడింది గొడుగు. మళ్ళీ మధ్యలో అంటున్నారు వచ్చేదారిలో, అమ్మో మూడు వందలు గొడుగు, రెండు గొడుగులు వచ్చాయి అన్నారు. రెండు గొడుగులు వచ్చినా కానీ మళ్ళీ ఆయనే అన్నారు, రెండు గొడుగులు వచ్చినా మనం కొంచెం క్వాలిటీ తీసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి సర్లే అన్నారు. ఇవి రెండు ప్యాడ్లు తీసుకున్నా, అది నలభై ఐదు నలభై ఐదు అంట ప్యాడ్లు. పిల్లలకి బుక్స్ వేయడానికి అట్టలు తీసుకున్నా ఫ్రెండ్స్. అదైతే నాకు వన్ ట్వంటీ పడింది. ఇద్దరు బుక్స్ కదా, చాలా బుక్స్ ఇచ్చారు. నాకు ఆ అట్టలు చూసాక ఏం గుర్తొచ్చిందో తెలుసా, మేము చిన్నప్పుడు న్యూస్ పేపర్లు వేసుకునేవాళ్ళం బుక్స్కి. ఈ అట్టలు ఏంటో కూడా తెలిసేది కాదు ఫ్రెండ్స్. న్యూస్ పేపర్లు ఉంటాయి కదా, ఆ పేపర్లు వేసుకొని స్కూల్కి వెళ్ళేవాళ్ళం. దానిలో చూడండి ఇప్పుడు సిస్టమ్ ఎంత మారిపోయిందో, మంచి క్వాలిటీగా వచ్చింది కవర్ లాగా. దాంట్లో షాకు స్టిక్కర్ కూడా ఇచ్చాడు. ఎంత టెక్నాలజీ పెరిగిపోయిందో అనిపించింది. వంటింట్లోనే ఇంట్లోనే ఉండేవాళ్ళం, మనకేం తెలిసిద్ది బయట ఎట్టుందో ప్రపంచం. ఇట్లా అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు నేను అన్నీ తెలుస్తూ ఉంటాయి. రెండు జామెంట్రీ బాక్సులు, కోల్గేట్ పేస్ట్, ఇంకా పాండ్స్, ఫాగు. పిన్నుల మిషన్ తీసుకోలేదు ఫ్రెండ్స్, పిన్నుల వరకే తీసుకున్నా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ పిన్నుల మిషన్ తీసుకుంటే వీళ్ళు పిన్నులు వేసుకున్నారు, ఎక్కడ పడితే అక్కడ పడేసారు, దాచినాక ఉంచలేదు. పక్కింటి వాళ్ళు ఎవరో ఒకరిని అడిగి పిన్నులు వేయొచ్చులే అని చెప్పి పిన్నుల మిషన్ తీసుకోవాలా. వీళ్ళకి మేము తెచ్చామో లేదో అట్లా ఏమని గోల, నాకేమో ఇంట్లో పని ఉంది సర్లే అని చెప్పి బావని అడిగితే చక్కగా బాగా వేస్తానన్నారు. చూడండి ఎంత నీట్గా వేసారు. వేస్తారు వేయరు అనుకున్నా, కానీ భలే నీట్గా వేసారు. వేసేసారు అట్లా కూడా పిల్లలకి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి.
మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. నా వీడియో చూసిన వారికి, నా యూట్యూబ్ ఫ్యామిలీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మనం అందరం ఎప్పుడూ హ్యాపీగా, చల్లగా, సంతోషంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా శివయ్య తండ్రిని అయితే కోరుకుంటున్నానండి. నమస్తే అందరికీ, బాయ్ బాయ్.